Telugu Desam party Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈరోజు నియోజకవర్గ పరిధిలోని పలు గ్రామాల్లో జరిగిన శుభకార్యాలకు హాజరయ్యారు. దర్శిపట్నంలో తెలుగుదేశం పార్టీ నాయకులు వల్లెపు నారాయణ తమ్ముడి నివాసంలో జరిగిన ఓణీల వేడుకల్లో పాల్గొన్నారు. అనంతరం రాజంపల్లిలో రావివారి కళ్యాణ వేడుకల్లోనూ, తాళ్లూరు మండలం చింతలపాలెంలో లేళ్లవారి సత్యనారాయణ స్వామి వ్రత కార్యక్రమంలోనూ, అనంతరం బొద్దిగురుపాడులో పోలంరెడ్డి సుబ్బారెడ్డి కుమారుడి వివాహ వేడుకల్లోనూ పాల్గొన్నారు. అలాగే లక్వరంలో కర్ణ వెంకటేశ్వర్ల కుమార్తె వివాహ మహోత్సవంలో పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించారు.